నరేంద్రమోడీ మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా రాయదుర్గం పట్టణంలో BJP నాయకులు, కార్యకర్తలు, టీడీపీ జనసేన కార్యకర్తలు పట్టణంలో ర్యాలీ నిర్వహించి స్వీట్లు పంచుకొని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రస్తుతం మనం BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలైన జింక వసుంధరాదేవి గారితో ఉన్నాం. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Madam, first of all congratulations.
Thank you very much.
Madam, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా సంతోషంగా ఉంది. మోదీ గారు చేసిన కృషినైతేనేమి, మరి మన భారతదేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళటాన్ని బట్టి సంక్షేమ కార్యక్రమాలు పేదల పట్ల, స మధ్యతరగతి వాళ్ళ పట్ల చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు గుర్తించారు. తిరిగి తీసుకెళ్ళగలమని చెప్పి భావించి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కేంద్రంలో ఉంది కాబట్టి ఇక్కడ కూడా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని వాళ్ళు తీసుకురావటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం ఈ విషయంలోన. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ కూడా శరవేగంగా కూడా అభివృద్ధి చెందుతుందని కూడా మేము ఆశిస్తున్నాం.
అంటే ఇక్కడ రాష్ట్రానికి సంబంధించి కూటమిగా వెళ్ళారు కదా, జనసేన పార్టీ, తెలుగుదేశం, BJP కలిసి.
ఖచ్చితంగా ఆ కూటమి వెళ్ళటం వల్ల కూడా ప్రజలు చాలా హర్షించారు. మా ఐకమత్యమే బలం అన్న రకంగా అన్న చందాన మేము అట్లా కూటమిగా వెళ్ళటం వల్ల కూడా ప్రజలందరూ కూడా ఈ విషయంలో చాలా సంతోషపడ్డారు, హర్షం వ్యక్తం చేశారు. కూటమిగా మేము వెళ్ళి అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, కేంద్రం నుంచి నిధులు తీసుకురావటం విషయంలో అయితేనేమి, అందరూ కూడా కూటమిలో అందరూ కలిసి కృషి చేసి మన ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేసుకోవటానికి అవకాశం కల్పించినట్టు.
మరి కేంద్రంలో చూసుకున్నట్టయితే గత టూ థౌజండ్ నైన్టీన్తో పోలిస్తే కొంచెం మెజార్టీ తక్కువే వచ్చింది అనుకోవచ్చు కదా.
అంటే ఎక్కడైనా కూడా యాంటీ ఇన్కమ్ ఇన్కంబెన్సీ అనేది ఎక్కడైనా కూడా సహజంగా జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు మనం తీసుకుంటే అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా అయ్యే టైంలోన ఎక్కడ కూడా అపోజిషన్ అన్నది లేదు. ఆ సందర్భాలు వేరు. అసలు కాంగ్రెస్ అంటేనే ఇంకా అది తప్పితే లేదు అనే సందర్భం ఏమీ లేనటువంటి, ఇంకా అదొక్కటే ప్రత్యామ్నాయము అనే సందర్భంలోన ఆయన ఆ రోజుల్లో ప్రధానమంత్రి కాగలిగినారు. కానీ పరిస్థితులు వేరు, అవకాశాలు వేరు. ఈ టైంలో ఈ రోజులోన మరి ఆ రోజు మేము స్వతంత్రం తెచ్చాము, కాంగ్రెస్ వల్ల అయిందనే దాన్ని అడ్డం పెట్టుకొని ఆ వాళ్ళు ఆయన మూడు సార్లు ప్రధానమంత్రి అవ్వగలిగారు. కానీ ఇవాళ పేద ప్రజల కోసం, మధ్యతరగతి వర్గాల కోసం, మన భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో నిలబెట్టడం కోసం ఆయన చేసిన తపన, కృషిని చే గుర్తించి రెండు సార్లు అవకాశం ఇవ్వటం, అలాగే కొంత మెజారిటీ తగ్గిండొచ్చు, ఎక్కడో కొంత యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది కాబట్టి, అయినా కూడా మూడోసారిగా కూడా అవకాశం ఇచ్చారంటే నిజంగా అది చాలా మనము అది చాలా గర్వించాల్సిన విషయం. ఆ అదృష్టం కూడా మన ప్రధానమంత్రి మోదీ గారికి దక్కిందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
ఇందులో భాగంగా ఇరవై ఒక్క ఎంపీ సీట్లు మన ఆంధ్ర రాష్ట్రం నుండి తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీ BJP కావచ్చు, ఇందులో ముఖ్య పాత్ర పవన్ కళ్యాణ్ పోషించారు అనుకోవచ్చు.
చెప్పొచ్చు. ఎందుకంటే రెండు పార్టీల మధ్య సమన్వయం చేసుకొని, ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉండకూడదు, కలిసికట్టుగా చేస్తే మనం గెలుస్తాము. కాబట్టి మనం బా ఫస్ట్ ఆయన ఆలోచన చేసింది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి. కాబట్టి ఆయన చాలా కృషి చేశారు. ఈ విషయంలో మాత్రము అందరు కూడా గుర్తించారు. నిజంగా ఆయన మాత్రము హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా ఈ విషయంలో మాత్రం. ఇవాళ ఆయన చేసిన కృషి ఫలితమే ఇవాళ మేము ఎన్డీఏలోన టీడీపీ అయితేనేమి, BJP అయితేనేమి, జనసేన ప్రభుత్వం కూడా అందరూ, జనసేన పార్టీ వాళ్ళు కూడా అందరు కలిసి ఇవాళ ఏర్పాటు చేయగలిగాము. నిజంగా man of the match award ఏదైతే ఉందో అది దానికి సముచిత స్థానం పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వచ్చని మేము చెప్తున్నాం.
Thank you.
Mataram. Bharat Mata key జై. భారత్ మాతా కీ జై. మోడీ నాయకత్వం వర్ధిల్లాలి. మోడీ నాయకత్వం వర్ధిల్లాలి. మోడీ నాయకత్వం.